ఇంకా కొంచెం వాళ్ల వీళ్ల కాళ్లమీద పడి అప్పు తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించింది. పూర్తిగా కోలుకున్న భర్తతో ఇంటికి తిరుగు ప్రయాణమైంది. ఇంటికి వచ్చిన తర్వాత పదే పదే ఎవరికో ఫోన్ ట్రై చేసి ఎత్తకపోవడంతో అసహనంగా ఉన్న భర్తను గమనించింది. అతను స్నానానికి వెళ్లగానే రీసెంట్ కాల్ లిస్ట్ చెక్ చేసి ఆ అమ్మాయి నంబర్కి ట్రై చేస్తున్నాడని అర్థమై చిన్నగా నవ్వుకుంది శ్రావణి. వారం తర్వాత ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు చందు. వెళ్లడం వెళ్లడమే ఆ అమ్మాయి ఫ్లాట్కి వెళ్లాడు. అదే పనిగా కాలింగ్ బెల్ మోగుతుంటే డోర్ తెరిచిన ఆ అమ్మాయి చందుని చూసి ఇబ్బందిగా నవ్వింది. ఏంటి బేబీ, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి? సారీ, నాకు ఒంట్లో బాలేనందువల్ల ఇన్ని రోజులు నిన్ను కాంటాక్ట్ చేయలేదు. ఇంట్లో నా పెళ్ళా ముఖమే చూసి చూసి రోత పుట్టింది. త్వరగా పెళ్లి చేసుకుందాం అన్నాడు చందు. సారీ చందు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అంది. ఏంటి అన్నాడు చందు. అవును, నేను నిన్ను పెళ్లి చేసుకోను చందు. ఎందుకు చేసుకోవాలి? నిన్నగాక మొన్న పరిచయమైన నామీద ఆకర్షణతో నిన్ను అమితంగా ప్రేమించే భార్యని, నీ బిడ్డలని గురించి ఆలోచించని వాడివి రేపు ఇంకొక అమ్మాయి వస్తే నన్ను వదిలేయవని గ్యారెంటీ ఏంటి? నిజానికి నా తప్పు కూడా ఉంది కాబట్టి నిన్ను ఏమనట్లేదు చందు. ఇంకొక విషయం తెలుసా, శ్రావణి గురించి కనీసం తలచుకునే అర్హత కూడా నీకు లేదు. నీకు కరోనా వచ్చిందని తెలిసాక మేమెవరం హాస్పిటల్ దరిదాపుల్లోకి కూడా రాలేదు. కాని భర్తవన్న ఒకే ఒక్క కారణంతో బంగారం తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి తన ప్రాణాన్ని కూడా లెక్కచేయకుండా రాత్రింబవళ్లు హాస్పిటల్లో నిన్ను చూసుకుంటూ ఉంది శ్రావణినే. నీ తల్లిదండ్రులు కూడా రాలేమని ముఖం చాటేస్తే ఒంటరిగా నీకు ప్రాణభిక్ష పెట్టింది. అలాంటి ఆడదాని ఉసురు నేను పోసుకోలేను, ఇంక నువ్వు బయల్దేరు అంది. భార్య గొప్పదనం తెలుసుకున్న చందుకి నోట మాట రాలేదు. అలాంటి భార్యనా నానా మాటలు అన్నాను, ఇంత ప్రేమనా నేను కాదనుకుంది అనుకుని వెంటనే శ్రావణిని చూడాలన్న ఆతృతతో ఇంటికి పరిగెత్తుకొచ్చాడు. కాని ఇంటికి వచ్చేసరికి ఇంటికి వేసున్న తాళం వెక్కిరించింది. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాలేదు. అంతలో, అబ్బాయి చందు వచ్చావా, నువ్వు వస్తే ఈ లెటర్ ఇవ్వమని చెప్పింది మీ ఆవిడ అని లెటరిచ్చి వెళ్ళింది పక్కింటి ఆంటీ. అయోమయంగా లెటర్ ఓపెన్ చేసి చదవడం మొదలు పెట్టాడు. అప్రియాతి అప్రియమైన శ్రీమతి, తనను ఎంతో అసహ్యించుకునే శ్రీవారికి రాస్తున్న లేఖ. ఇకపైన ఈ జిడ్డు ముఖం మీకు కనపడదులేండి, ఎందుకంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా నా పిల్లలతో సహా. నేనే లేనప్పుడు వాళ్లెందుకు మీకు? మీకు నామీద మాత్రమే కోపముంటే దానికి ఏ కారణమో ఆ అలవాటు మార్చుకునేదాన్ని, కాని మీకు మామీద మోహమొట్టింది, అందుకే కొత్త రుచులు వెతుక్కుంటున్నారు. కాని వెళ్లేముందు కొన్ని విషయాలు అడగాలని ఈ ఉత్తరం రాస్తున్నాను. మీరు అన్నారు కదా ఎప్పుడు ముతక చీరలే కడతావు, కిచెన్లో చెమటలు చిందిస్తూ అసహ్యం కలిగేలా ఉంటావని. పెళ్ళై పిల్లలు ఉన్న ఏ ఇల్లాలైనా ఇలాగే ఉంటుంది. ముతక చీరలు కట్టేది వండేటప్పుడు ఇబ్బంది ఉండదని కట్టుకుంటాము. ఇక ఒళ్ళు ముడతలు పడిందని అన్నారు కదా, పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండి భర్తను పిల్లలను చూసుకునే క్రమంలో ఒంటిమీద ధ్యాసపోతుంది. అందుకే మా ఒళ్ళు ఆకర్షణీయంగా ఉండదు. ఇన్ని మాటలన్నారే నన్ను, ఒకసారి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకున్నారా? ముందుకు తన్నుకొచ్చిన పొట్టని, జుట్టు ఊడిపోయి బట్టతల వచ్చే మీ అవతారాన్ని గమనించారా ఎప్పుడైనా? మేం కూడా ఇలాగే అంటే మీరు భరించగలరా?
నలభై ఏళ్లు దగ్గర పడుతున్నా మీరేమో మన్మధులు, మేమేమో ముతక చీరలు కట్టే ముసలోళ్లం, అంతే కదా. నేనొప్పుకుంటాను, అందుకే మీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. ఫాన్సీ చీరలు కట్టేదాన్నే చేసుకోండి, నాకేం నష్టం లేదు. నేను కూడా చదువుకున్నాను, సంపాదించగలను, నా పిల్లలకి తిండి పెట్టి చదువు చెప్పించగలను. అన్నట్టు నేను ఎక్కడికో వెళ్ళట్లేదు, మా పుట్టింటికే వెళ్తున్నా. కాని ఒక విన్నపం, నన్ను వెతుక్కుంటూ ఎప్పుడు నా దగ్గరకు రావద్దు, ప్లీజ్. అసలు ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని, కాని అనారోగ్యంతో ఉన్న మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేక మీరు బాగయ్యే వరకు ఉన్నాను. మీ ట్రీట్మెంట్కి అయిన డబ్బు, ఆ డబ్బుని అప్పుగా ఇచ్చిన వాళ్ల పేర్లు రాసిపెట్టాను, వాళ్లకి కట్టేయండి, దాంతో నాకు సంబంధం లేదు.